Welcome back to our channel. ఈరోజు అయితే మనం అయితే మాత్రం రింగ్స్ గురించి అయితే చూసుకోబోతున్నాం. మీకు ఆల్రెడీ అర్థమైంది. అండ్ మనకు వచ్చేసి రింగ్స్ చూసుకున్నట్టయితే ఎనామిల్ రింగ్స్ ఎలా ఉంటాయి, చెక్కడ్ రింగ్స్ ఎలా ఉంటాయి, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా దేవుడి రింగ్స్ అయితే ఎలా వస్తాయి అయితే మనం అయితే చూసుకుందాం ఈరోజు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సగానికి సగం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. అండ్ మనకు ఫస్ట్ వచ్చేసి 3 గ్రామ్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూడడానికి ఒకటి లేడీస్ రింగ్, ఒకటి జెంట్స్ రింగ్ ఉన్నాయి. మీకు చెప్పాను కదా ఎనామిల్ రింగ్ అని చెప్పేసి. ఎనామిల్ రింగ్ అంటే ఇదే. చూడడానికి అయితే చాలా నీట్గా ఉంటుంది. అండ్ గిఫ్ట్ ఇవ్వడానికి అయితే మాత్రం చాలా బాగుంటుంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి అలా ఇవ్వడానికి అయితే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకైతే మాత్రం ఇదైతే 6 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. ఇదైతే మాత్రం మనకి చూడడానికి వెంకటేశ్వర స్వామి అనుకుంటారు, కానీ వెంకటేశ్వర స్వామి అంటే కాదు, నిలువు గోవిందరాజులు అంటారండి. 6 గ్రామ్స్ చెయ్యి అయితే చాలా నిండుగా అనిపిస్తుంది ఈ ఉంగరంలో అయితే మాత్రం. ఈ ఉంగరం అయితే చూడడానికి చాలా బాగుంటుంది. అండ్ మనకు వచ్చేసి అయితే ఉంగరం అయితే చాలా నీట్గా అండ్ కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి 10 గ్రామ్స్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి నవరత్నాల సెట్, మీకు ఆల్రెడీ తెలుస్తుంది. ఇదైతే తక్కువలో అవుతుంది, 10 గ్రామ్స్ మినిమం. అక్కడి నుంచి ఎంతైనా పెట్టుకోవచ్చు, ఎందుకంటే మనకైతే కొంచెం హెవీ వస్తుంది కాబట్టి. ఇదైతే చూడడానికి అయితే చాలా నీట్గా ఉంది డిజైన్ అయితే మరి చూసుకున్నట్టయితే. నెక్స్ట్ వచ్చేసి మనకైతే సింపుల్గా ఉన్న వినాయకుడు ఉంగరం గురించి మాట్లాడుకుందాం ఈరోజు. 5 గ్రామ్స్ అయితే అవైలబుల్గా ఉంది ఈ ఉంగరం గురించి. అండ్ ఇది జస్ట్ 5 గ్రామ్స్లోనే ఉంది. అండ్ వచ్చేసి చూసారు, సింపుల్గా చుట్టూ ప్లేట్ పెట్టి మధ్యలో కాణిపాకం టైప్ వినాయకుడిని పెట్టి చాలా సింపుల్గా నీట్గా డిజైన్ చేస్తారు, కానీ లుక్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకైతే సాయిబాబా ఉంగరం 4 గ్రామ్స్ వచ్చేసి మనకి ఇదైతే చాలా సింపుల్ మోడల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెగ్యులర్గా ఎవరన్నా యూస్ చేస్తుంటారు, ఎవరి దగ్గరన్నా ఉంటుంది ఈ మోడల్ అయితే మాత్రం. మనకి ఇది ఆల్రెడీ చూసుకున్నట్టయితే మనకి ఎవరి చేతినన్నా ఇదే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకైతే మాత్రం ఇదైతే లక్ష్మీదేవి ఉంగరం. ఇది కూడా చాలా సింపుల్ మోడల్ అని చెప్పుకోవచ్చు 3 గ్రామ్స్లో. ఇది కూడా చాలామంది ఎక్కువ యూస్ చేస్తుంటారు. ఎక్కువ లక్ష్మీదేవి వాడేవారు అందరూ ఇదే మోడల్ వాడుతుంటారు. ఇప్పుడైతే కొంచెం మోడల్గా వచ్చాయి, కానీ నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఆ మోడల్గా ఉన్న లక్ష్మీదేవి గురించి అయితే పెడతాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకైతే చూసుకున్నట్టయితే 4 గ్రామ్స్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇది ఎనామిల్తో వచ్చిన సింగిల్ లెటర్ అండి. సింగిల్ లెటర్ ఎనామిల్తో వచ్చింది ఎస్ అని చెప్పేసి. ఎస్ఏ కాదు, ఏ లెటర్ అన్నా పెట్టుకోవచ్చు మన మధ్యలో. సింగిల్ లెటర్ ఏదన్నా పెట్టుకోవచ్చు. 4 గ్రామ్స్లో చాలా సింపుల్గా నీట్గా చాలా క్లాస్గా అందుతుంది ఇదైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి చెక్కుడు అని చెప్పాను కదా, ఇదైతే 4 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. చూసుకున్నట్టయితే మనకి చెక్కుడు ఆర్ వచ్చింది. ఇది కూడా సింగిల్ లెటర్ వచ్చింది. మధ్యలో ఏ ఆల్ఫాబెట్ కావాలన్నా మనం కూడా పెట్టుకోవచ్చు. KDM 916 4 గ్రామ్స్లో సింపుల్గా చాలా లుక్ చాలా బాగుంటుంది. ఎనామిల్ కాదు, చెక్కుడు అంటారండి దీన్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదైతే 6 గ్రామ్స్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి ఎస్ మోడల్ వచ్చింది కదండి, మధ్యలో స్టోన్స్ వచ్చాయి ఎస్ మోడల్ మీద, మెట్లు టైప్ వచ్చేసి చూసారా పక్కన మోల్డింగ్ టైప్ అండి. ఉంగరం చూడడానికి కొంచెం చిన్నది వస్తుంది, కానీ లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది 6 గ్రామ్స్లో.
Yeah.